అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈరోజు జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున ఈరోజు Warangal Marketలో అన్ని రకాల పంటల ధరలు, అన్ని రకాల కొత్త మిర్చి ధరలు ఈరోజు వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల సపోర్టింగ్ ఉంటుంది. ఎందుకంటే అంత కష్టపడి అంత మార్నింగ్ వెళ్ళి మార్కెట్కి లైవ్లో ప్రతిదీ కూడా కొనుగోలు చేసిన తర్వాత ప్రతి క్వాలిటీ ఎలా ఉంది అనేది ప్రతిదీ కూడా చూపించడం జరుగుతుంది. దాని యొక్క ధరలు అనేది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ జెండా పాట కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో రైతులు గమనించాలి. ఈరోజు తేజ మిర్చి హైయెస్ట్ ధర పెరిగిందని చెప్పొచ్చు. ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలకు ఈరోజు తేజ కొత్త మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. సో తేజ క్వాలిటీ బాగున్న వాటికైతే డిమాండ్ బాగానే ఉంది. సో ఇది చూడొచ్చు మీరు తేజ క్వాలిటీ. మొత్తానికి డ్రై క్వాలిటీ ఉన్న వాటికి, డ్రై క్వాలిటీ బాగున్న వాటికి మాత్రమే పదిహేడు వేల నుండి ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగుండాలి. పండ్లు మెతక ఉన్న వాటికైతే పద్నాలుగు నుంచి పదిహేను పదహారు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి తేజ క్వాలిటీ. ఫటికి తాళ్ళు చూసినట్లయితే ఎనిమిది వేల నుండి పన్నెండు వేల లోపు అయితే ఫటికి తాలు మిర్చి కొనుగోలు అవుతున్నాయి. డీడీ రకం మిర్చి మార్కెట్ అడుగుతూ ఉన్న రోజు కాబట్టి పద్నాలుగు నుంచి పదిహేను వేల రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈరోజు పత్తి కాటన్ రేట్ చూసినట్లయితే పత్తి జెండా పట్ట ఈరోజు అరవై ఐదు వందల ముప్పై రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు చేయడం జరిగింది. పత్తి ఆరు వేల నుండి అరవై ఐదు వందల ముప్పై రూపాయలకు ఈరోజు పత్తి కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో క్వాలిటీ బట్టి. మొక్కజొన్నలు మొక్కల ధర చూసినట్లయితే ఈరోజు ఇరవై నాలుగు వందల డెబ్బై రూపాయలు హైయెస్ట్ అని చెప్పవచ్చు. ఈ లోపున మొక్కజొన్నలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్నాయి. క్వాలిటీ బాగున్న వాటికి ఈరోజు ఇరవై నాలుగు వందల డెబ్బై రూపాయలు మొక్కజొన్నలు జెండాపాట చేసి కొనుగోలు చేయడం జరిగింది. దేశీ మిర్చి కొనుగోలు, ఇంకా దేశీ మిర్చి ఈ నెల ఫిబ్రవరి ధర పెరిగే అవకాశం అయితే ఉంటుందని చాలామంది రైతులు కూడా అదేవిధంగా కొందరు చెప్తూ ఉన్నారు. సో అది వాస్తవమే. ఎందుకంటే దేశీ మిర్చి క్వాలిటీ బాగుంటుంది. అది భూపాలపల్లి, నర్సంపేట ప్రా నర్సంపేట ప్రాంతంలో క్వాలిటీగా వస్తాయి కాబట్టి దేశీ మిర్చి ధరలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
ఈరోజు పసుపు మార్కెట్లో రాలేదు, రైతులు గమనించాలి. పల్లికాయ ధర ఈరోజు సూకా క్వాలిటీ ఉన్న వాటికి అరవై ఐదు వందల యాభై రూపాయలకు ఈరోజు సూకా పల్లికాయ కొనుగోలు చేయడం జరిగింది. పచ్చి పల్లికాయ చూసినట్లయితే ఐదు వేల ఏడు వందల రూపాయలు. పచ్చి పల్లికాయకు మంచి డిమాండ్ ఉందని చెప్పవచ్చు, క్వాలిటీ బాగున్న వాటికి. మక్కలు ఆల్రెడీ చెప్పడం జరిగింది మీకు. ఈరోజు త్రీ ఫోర్ వన్ మిర్చి ధర చూసినట్లయితే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు జెండా పాట హైయెస్ట్ అని చెప్పవచ్చు. కొనుగోలు మాత్రం పద్నాలుగు వేల నుండి పదిహేను పదహారు వేలు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో క్వాలిటీ బట్టి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కొద్దిగా పెరిగిందని చెప్పవచ్చు మార్కెట్లో ఈరోజు. అదేవిధంగా తేజ మిర్చి ధర కూడా ఈరోజు పెరిగింది. వండర్ హాట్ మిర్చి ధర చూసినట్లయితే ఈరోజు ఇరవై వేల రూపాయలు హైయెస్ట్ జెండా పాట అని చెప్పవచ్చు. కొనుగోలు మాత్రం పద్నాలుగు వేల నుండి పదిహేను పదహారు పదిహేడు వేలు ఈ లోపున క్వాలిటీ బట్టి మార్కెట్లో ధర ఉందని చెప్పవచ్చు. డ్రై సరుకు క్వాలిటీ బాగున్న వాటికి పదిహేడు నుంచి ఇరవై వేల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. పండ్లు మెతక క్వాలిటీ తక్కువ ఉన్న వాటికైతే పద్నాలుగు నుంచి పదిహేను పదహారు పదిహేడు ఈ లోపున కూడా కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ మిర్చి కూడా ధర పెరిగింది. ఈరోజు పన్నెండు వేల నుండి మొదలు పెడితే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు double five three one quality వెయ్యి నలభై ఎనిమిది క్వాలిటీ కొనుగోలు అవుతున్నాయి.
డబల్ త్రీ ఫోర్ లావు రకం ధర చూసినట్లయితే పదిహేను వేల నుండి పంతొమ్మిది వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. పంతొమ్మిది వేలు హైయెస్ట్ బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉన్నట్లయితే పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో మొత్తానికి ఓవరాల్గా మీరు చూసినట్లయితే దేశీ మిర్చి కానీ టమాటో మిర్చి కానీ, టమాటో మిర్చి హైబ్రిడ్ చూసినట్లయితే పద్నాలుగు వేల నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. క్వాలిటీ బాగుండాలి, బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే. అదేవిధంగా దేశీ మిర్చి మార్కెట్లో వచ్చినప్పుడు అది కూడా ప్రతిదీ మీకు లైవ్ తెలియజేస్తాను లైవ్లో. అదేవిధంగా ఈరోజు వచ్చిన క్వాలిటీ అన్నీ కూడా medium, medium best, best quality వచ్చినా కూడా మార్కెట్లో హైయెస్ట్. అదేవిధంగా గరిష్ట కనిష్ట ధర కూడా మీకు చెప్పడం జరిగింది. పద్నాలుగు వేల నుంచి మొదలు పెడితే ఇరవై వేల లోపు అయితే మార్కెట్లో ధరలు కొనుగోలు అవుతున్నాయి.
నెంబర్ ఫైవ్ పద్నాలుగు నుంచి పదిహేను పదహారు వేల రూపాయలు. ఆర్మోర్ రకం పన్నెండు పదమూడు వేల రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి.